షెల్లె చంద్రవ్వ, మేడారం జాతర అవుతున్నదట కదా, పోదామా అనే? ఏ ఎక్కడ మేడారం జాతర అక్క, మా ఇంటైన కోరెల్లి మల్లన్న జాతరకు పోదామంటుండు. అవుగాని ముత్తక్క, నువ్వేం జాతరకు పోతున్నావే? నేనా షెల్లె, నేను ఈసారి కొండపోచమ్మ జాతరకు పోదామని అనుకుంటున్నా. ఇగో ఇట్లా ఊర్లల్లో ఏడ ముగ్గురు అమ్మలక్కలు గుంపుగున్నా గీ జాతరల ముచ్చటే చెప్పుకుంటుర్రు. అగో జాతరలంటే యాదికొచ్చింది, ఆదిలాబాద్కి వెళ్ళి ఆదివాసుల నాగోబా జాతర షురువైందట, చూద్దాం పారి.
2 వారాలకించి ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆదివాసీల ఆరాధ్య దైవం నాగోబా జాతరకు గడియలు దగ్గర పడ్డాయి. ఆదిలాబాదు జిల్లాల ఐదొద్దులయ్యేటి నాగోబా జాతర శుక్రవారం సంధి సురు అవుతుందిగా. గోదావరికించి తెచ్చి రాయి చెట్టు మీద కట్టిన పవిత్ర గంగా జలంతో శుక్రవారం అర్ధరాత్రి నాగోబాకు అభిషేకం చేసుడుతోని జాతర సురు అవుతుంది. అట్టా ఐదొద్దులయ్యేటికి జాతరకు పనులన్నీ ఓడిసిపోయినాయి. ఇక జాతర సురు అవుడు ఒక్కటే మిగిలింది. మేషం వంశపోళ్ళు ఇగో ఇట్ట తెల్లని బట్టలు కట్టుకొని కాలినడకన నడుచుకుంటా పోయి గోదావరికేంచి పవిత్ర గంగా జలాన్ని తెచ్చి ముందుగాలనే రాయి చెట్టు మీద దాచి పెడతారట. గట్ట దాచిపెట్టిన గంగా జలంతో నడి మధ్య రాత్రి అభిషేకం చేస్తారట. ఆటంక నాగోబాకు పెద్ద పూజలు చేస్తారు. కేస్లాపూర్లున్న మేశ్రం వంశపోళ్ళే ముందుండి ఈ జాతరను చేస్తారు కాబట్టి ఆదివాసీలందరూ నాగోబాకు బండ్లు కట్టిర్రు. ఐదొద్దులు జాతర ఉంటది కాబట్టి ఇక ఎడ్ల బండ్ల కిందనే గుడారాలు వేసిర్రు. ఆదివాసీ అన్నదమ్ముళ్ళంతా జాతర పనులలో ఉంటే ఆరాధ్య దైవానికి నైవేద్యం పెట్టేటందుకు అక్క చెల్లెళ్ళంతా పిండి వంటలు చేసుకుంటున్నారు. ఇట్ట దేశంలోనే రెండవ అతిపెద్ద జాతర అవుడుతోని ఎక్కడెక్కడికేంచో భక్తులు నాగోబాని దర్శించుకునేటందుకు వస్తారు. ఒక్క మన కంచే కాదు, చుట్టుముట్టుండేటి రాష్ట్రాలకేంచి కూడా భక్తులు బగ్గొస్తారట. ఈ జాతరలో ముందుగాల మేశ్రం వంశపు ఆడబిడ్డలు జలబిందెలు ఎత్తుకొని వచ్చి పూజలు సురువు చేస్తారు అన్నట్టు. అట్ట శుక్రవారం సందే సురువు అవుతుంది. ఐదొద్దులు జోరుగా నడుస్తుంటది ఈ జాతర. మీకు కూడా ఏమన్నా ఓ బుద్ధి అయితే అట్ట ఒయ్యోపాలు చూసి మొక్కులు పెట్టుకొని రారి. ఏం చెప్తున్నా?